ఒకడున్నాడు, నన్ను సరిగా పెంచలేదని ఏకంగా వాళ్ళ అమ్మ మీదే case వేశాడు.
ఎవడాడు?
అమ్మ మీద మాత్రమే కాదు, తన ఫ్రెండ్స్ మీద, రిలేటివ్స్ మీద, నేబర్స్ మీద, అలా అతనికి తెలిసిన ప్రతి ఒక్కరి మీద case వేశాడు. ఆఖరికి అతనికి బోరు కొట్టి ప్లూటో ప్లానెట్ మీద, ఐఫిల్ టవర్ మీద కూడా కేసేశాడు.
ఇదేంట్రా అయితే?
ఇలా కేసులు వేస్తూ సెటిల్మెంట్ రూపంలో ఇతను చాలా డబ్బులు సంపాదించాడని టాక్. దీంతో ఇతన్ని ఒక టీవీ షోకి ఇన్వైట్ చేశారు. ఆ టీవీ షోలో హోస్ట్ ఇతన్ని మీరెందుకు ఇలా అందరి మీద కేసులు వేస్తారు, ఇంకా అందరూ మిమ్మల్ని ఎందుకు ఇంత హేట్ చేస్తారు అని క్వశ్చన్ చేశారు. మనోడు ఊరుకునే టైప్ కాదు కదా, దానికి అతను చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతను ఆ షో మీద కూడా తనని అవమానించారని case వేశాడు.
పిచ్చండి ఇది.
ఇలా అతను 4000కు పైగా కేసులను ఫైల్ చేశాడు. ఇన్ని కేసులు ఫైల్ చేసినందుకు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ లో ఇతని పేరును నమోదు చేశారు. అయితే అతను గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వాళ్ళ మీద కూడా కేసేశారు, నా పర్మిషన్ లేకుండా పేరుని యూజ్ చేశారు అని. ఇంతకీ ఎవరతను అంటారా? నేను చెప్పను కదా, నా మీద కూడా case వేస్తాడు, నా పర్మిషన్ లేకుండా నా మీద వీడియో తీశాడు, నా గురించి ఇన్ని చెప్పాడు అని.
Intelligent fellow.
ఇంతకీ అతని గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అండ్ ఫాలో.